Welcome to International Delhi Public School, Cherukupalli, a beacon of innovative and excellence-driven education. Our air-conditioned classrooms feature digital smart boards for a cutting-edge learning experience, complemented by a low student-teacher ratio of 20:1 to ensure personalized attention. We excel in integrated IIT, NEET and Olympiad training, supported by our diverse and expert faculty from across India. Our campus boasts state-of-the-art labs, an indoor sports arena, an extensive array of outdoor activities, a unique ISRO-certified space lab, and AP's first 18-course mini-golf. We are also home to a dynamic activity corner for arts and wellness. Recognized as India's best CBSE school with the Indian Education Excellence Award. We are committed to outstanding education and STEM learning. Admissions are now open. For more information, contact International Delhi Public School, Aripalli Road, Ponnapalli Village, Cherukupalli Mandal, Bapatla District, Andhra Pradesh. Contact 7702 172 162, 7799 797931, 7799 797932.
నమస్కారం, CITY NEWS TELUGU కి స్వాగతం. బాపట్ల జిల్లా చీరాలలో ఏఐటీయూసీ ఆధ్వర్యంలో మేడే వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి బత్తుల శామ్యూల్ మాట్లాడారు.
అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి కార్మిక సోదరులు సోదరీమణులకందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేయడం అయింది. అన్నా Instagram స్లోగా స్లోగా పైకి చూడాలా, స్లోగా ముందుకు వెళ్ళు. అన్నా ఆపన్నా, బండి ఆపు.
139వ మేడే సందర్భంగా వచ్చినటువంటి కార్మిక సోదరులకి సోదరీమణులందరికీ కూడా బాపట్ల జిల్లా తరఫున మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్న మిత్రులారా, ఈ రోజున గతించినటువంటి 138 సంవత్సరాల్లో ప్రపంచవ్యాప్తంగా కార్మికులు అనేక ఒత్తిళ్లకు గురవుతూ అనేక కష్ట నష్టాలకు వచ్చి హరిహరగారు కార్మిక శక్తిని ఉపయోగించి పెట్టుబడిదారులకు సంబంధించినటువంటి వాళ్ళ కూడా పెంచి పోషించడం జరుగుతూ ఉంది. ఈ రోజున శ్రమశక్తి అంతా కూడా వృధా అయిపోతా ఉంది. దేశంలో ఉన్నటువంటి పెట్టుబడిదారు వ్యవస్థ కార్మిక వర్గ శ్రమశక్తిని దోచుకుంటా ఉన్నారు. వీటన్నింటినీ పక్కన పెట్టి వచ్చేటటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం అయినా సరే కార్మిక వర్గానికి ఎటువంటి మేలు సమకూర్చకుండా పెట్టుబడిదారు వర్గానికి వారి అనుకూలంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈనాడు ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం కార్మిక వర్గానికి అనేక రకాల ఇబ్బందులు పెడుతూ దేశవ్యాప్తంగా స్వాతంత్రానికి ముందు సంపాదించుకున్నటువంటి కార్మిక హక్కుల్ని కాలరాసే పద్ధతిలో ఉన్నారు.
చీరాల నియోజకవర్గం వేటపాలెం సెంటర్లో ఏర్పాటు చేసిన పెయింటర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మేడే కార్యక్రమంలో జెండా ఆవిష్కరణ చేసి కార్మికులను ఉద్దేశించి ప్రసంగించిన చీరాల మాజీ శాసనసభ్యులు ఆమంచి కృష్ణమోహన్. ఈ కార్యక్రమంలో పెయింటర్స్ అసోసియేషన్ సభ్యులు తమ్మినేని రాఘవ, వడ్డే శేషయ్య, షేక్ సుబాని, అక్కుల నాగార్జున రెడ్డి, కత్తుల నాగభూషణం, గంటా చంద్ర, షబ్బీర్ మరియు కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
పడింది కార్మికుడి యొక్క జీవనం, వాళ్ళ బ్రతుకు బలంగా లేనిదే ప్రపంచం యొక్క మానవుడి యొక్క జీవనం సాగేదానికి అవకాశం లేదు. ఇలా మనిషి యొక్క మనుగడకి ఒక ముఖ్యమైనటువంటి పాత్ర పోషించే కార్మికుడు ఎప్పుడు బలంగా ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. ఇలా మన భారతదేశమే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా ఎన్ని రకాల సాంకేతిక పరమైనటువంటి అభివృద్ధిని, పురోగతిని సాధించినా కార్మికుడు ప్రమేయం లేకుండా మనిషి యొక్క మనుగడ సాధించేదానికి లేదు. ఏ ఒక్క రంగం కూడా అది అభివృద్ధి చెందేదానికి అవకాశం లేదనేది మనం స్పష్టంగా అర్థం చేసుకున్నటువంటి విషయం. అయితే ఈ ఆధునికమైనటువంటి ఈ సాంకేతిక అభివృద్ధి పరంపరలో భాగంగా మనిషి యొక్క ప్రాధాన్యతను తగ్గించి యంత్రాలను తీసుకొచ్చే క్రమంలో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనుకోండి, ఆటోమేషన్ అనుకోండి, రకరకాల రీతిలో ఖచ్చితంగా ఈ రెండింటిని ఆయా పాలకులు ఆయా దేశాల్లో రెండింటిని బ్యాలెన్స్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మనిషి యొక్క అవసరము, పాత్రని సాంకేతిక పరమైనటువంటి అభివృద్ధిని రెండింటిని బ్యాలెన్స్ చేయకపోతే యంత్రాలే పనిచేసే పరిస్థితి వస్తే మనిషి యొక్క మనుగడ కూడా ప్రశ్నార్థకమైనటువంటి పరిస్థితి వస్తుంది. ఇది చాలా సున్నితమైనటువంటి అంశం. ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా నేను పూర్తి స్థాయిలో మనిషికి స్కిల్స్ అంటే సృజనాత్మకత, తెలివితేటలతో కూడినటువంటి వృత్తి నైపుణ్యాన్ని పెంపొందించుకుంటేనే ఏ రంగంలో పనిచేసే వ్యక్తి అయినా కార్మికుడైనా మనుగడ సాధించేదానికి అవకాశం ఉంటుంది. ఇది మీరు కార్మికులుగా మీరు కానీ, మీరు చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, పాపం డిగ్రీలు, ఇంటర్మీడియట్.
సేక్రెడ్ హార్ట్స్ పాఠశాల విద్యార్థులకి శ్రమ ఆయుధం అయితే విజయం బానిస అవుతుంది అని ప్రత్యక్షంగా నిరూపించారని పలువురు వ్యక్తులు పేర్కొన్నారు. అమృతలూరు మండలం పరిధిలోని కూచిపూడి గ్రామంలో ఉన్న సేక్రెడ్ హార్ట్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో 2024-25 విద్యా సంవత్సరంలో మండలంలో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాల్లో జి దేవిశ్రీ 585 మార్కులు, ఏ అనుష 578 మార్కులు, ఏ సంధ్య 577 మార్కులు, కె ఇందిరా ప్రియదర్శిని 577 మార్కులతో విజయం సాధించి విద్యార్థులు వారి తల్లిదండ్రుల్ని దుస్సాల్వాలతో సత్కరించి బహుమతులు అందజేశారు.
సాధించారని కోరుకుంటున్నాను. నా పేరు కన్నా వెంకటేశ్వరరావు అండి. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో లైన్ మ్యాన్గా పనిచేస్తున్నాను. చుండూరు సెక్షన్ చిన్నపరిమినందు 18 ఏళ్ళ ఈ తృప్తినివ్వలేదు.
ఇప్పుడు మన పాస్టర్ గారు మాట్లాడారు. అనేక మంది అమెరికాలో, న్యూజిలాండ్, ఇతర దేశాల్లో ఇక్కడ చదువుకున్న వాళ్ళు డాక్టర్లు, సాఫ్ట్వేర్లుగా ఇట్లా వెళ్ళారు. వాళ్ళకి ఇంగ్లీషు కావాలని మరి ప్రభుత్వ పరంగా 5-6 సంవత్సరాల నుంచి ఇంగ్లీష్ మీడియం ఉంది. ఆ లేని రోజుల్లో వాళ్ళు ఇంగ్లీష్ మీడియం అక్కడ ఏర్పాటు చేయటం, తద్వారా చాలామంది పిల్లలకి భవిష్యత్తు బాగుండేట్టుగా తీర్చిదిద్దటం. కొన్ని కార్పొరేట్ స్కూల్స్ ఉన్నాయి, అవన్నీ కూడా చాలా మందికి చాలా మంది చదువుకున్నారు, ఇతర దేశాలు కూడా వెళ్ళారు. ఇది
Congratulate our teachers, their hard work, their dedication, commitment that they have shown to them. Let us all give a big round of applause to all our teachers, the manager and the sister and the correspondent for all they worked together for the great achievement. Let's give a big applause.
And our children from Amarthalur, Devisri got first in Mandal level, and also some of our children from this village, they got a high score, they held. And we congratulate you in the name of the Sacred Hearts family, included the teachers, because it is not none of us, it is God's grace and also the hard work of our parents.
Repalle పట్టణంలో మున్సిపల్ ఆఫీస్ వద్ద, ఆర్టీసీ వద్ద హెయిర్ బస్ డ్రైవరు, అలాగనే గవర్నమెంట్ హాస్పిటల్ వద్ద medical and health employees union, bus stand rickshaw stand, అలాగనే నెహ్రూ బొమ్మ వద్ద తాపీ వర్కర్స్ యూనియన్, అంబేద్కర్ పార్క్ వద్ద భగత్ సింగ్ వంటి ఎద్దు బల్లు యూనియన్, ఓల్డ్ టౌన్ అంకమ్మ చెట్టు వద్ద అంకమ్మ తల్లి బజార్, ముఠా workers, railway station auto drivers, Karumuru Padmalaya, Vejjalla Lanka Durga rice mill, Peteru Mahalakshmi rice mill, Repalle పట్టణంలో వివిధ ఆటో స్టాండ్స్ మొత్తం 30 చోట్ల సిఐటియు జెండాలు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షులు సిహెచ్ మణిలాల్ మాట్లాడారు.
కార్మిక దినోత్సవం మేడే జరుగుతూ ఉంది. రేపల్లె పట్టణంలో అనేక చోట్ల రైస్ మిల్లు, భవన నిర్మాణం, ముఠా, ఆటో, మిగతా కార్మిక రంగం, అంగన్వాడీ, ఆశ, అనేక కార్మిక వర్గం ఘనంగా మేడే జరుపుతున్నారు. ఈ రేపల్లె నడిబొడ్డున తాపీ వర్కర్స్ యూనియన్ భవన నిర్మాణ రంగంలో ఉన్నటువంటి వివిధ వృత్తులు చేస్తున్నటువంటి కార్మిక వర్గం ఈ వేసవిని దృష్టిలో ఉంచుకుని మేడే సందర్భంగా మజ్జిగ చలవేంద్రం ఈ రోజు మొత్తం కూడా మజ్జిగ పోసే పద్ధతిలో గతం నుంచి జరుగుతోంది, ఏర్పాటు చేశారు. వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అట్లానే ఈ రోజు కార్మిక వర్గ స్థితిగతులు కూడా మనం చూస్తున్నాం. కోట్లాది మంది ప్రజలకు కావాల్సినటువంటి వస్తువుల తయారీ కానీ, నిర్మాణాలకు సంబంధించి కానీ, భవనాలు కానీ, లేదు మొత్తం అన్ని రకాలైనటువంటి దాంట్లో కార్మిక వర్గం కష్టపడితేనే వాళ్ళ శ్రమ ద్వారానే ఈ రోజు సంపద సృష్టించబడుతుంది. అనేక భవనాలు కానీ, లేదు వస్తువులు తయారీ, ఒక ధాన్యం రైస్ గా తయారు చేసిన దాంట్లో కానీ, ఉత్పత్తి కానీ అన్ని కూడా కార్మిక వర్గం యొక్క శ్రమ వల్ల ఆ శ్రమని గౌరవించే పద్ధతుల్లో ఈరోజు ఆ మేడే జరుగుతూ ఉంది. ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో కొన్ని ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి. ఈ నిర్మాణ రంగంలో ఉన్నటువంటి బిల్డింగ్ వర్కర్లకు సంబంధించినటువంటి బోర్డులో వాళ్ళ డబ్బులకు సంబంధించిన కార్మిక వర్గానికి ఇబ్బంది వచ్చినప్పుడు ఇవ్వాల్సిన డబ్బులు కానీ, లేదు మిగతా అసంఘటిత రంగంలో కార్మిక వర్గాల భద్రత కోసం కానీ, వీటన్నిటి కోసం రేపు రాబోయే కాలంలో మిగిలిన కార్మిక వర్గం దేశవ్యాప్తంగా ఉన్న ప్రజల సమస్యలు వీటన్నిటి మీద కూడా 20వ తారీఖు నాడు ఒకరోజు సమ్మె దేశవ్యాప్తంగా జరుగుతుంది. ఆ సమ్మె సందర్భంగా కూడా మొత్తం కార్మికుల హక్కులు, ఉమ్మడి డిమాండ్ల కోసం ఆ రకంగా కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తాం.
కూలీల కోసం పనిచేసే కూలీల సంఘం ఏర్పాటుకి సంధానకర్త పుచ్చలపల్లి సుందరయ్య అని సిపిఎం పార్టీ డివిజన్ కార్యదర్శి బొనిగల అగస్టిన్ పేర్కొన్నారు. మండల కేంద్రం అమృతలూరులోని ఉత్తర దళిత వార్డులోని జగ్జీవన్ రామ్ ప్రాంగణంలో మేడని పురస్కరించుకుని పుచ్చలపల్లి సుందరయ్య జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పలువురు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఐశ్వర్య గారు ఎవరు వచ్చారు? మేము
అంటే నాగేశ్వరరావు గారు అని
ఆనందరావు ఆడారు కూడా ఇద్దరు ముగ్గురు రండి అమ్మా ఇటు.
గాడి లైన్లో ఉన్నారు కదా,
అమ్మా ఎవరు వస్తారు?
ఆయన చూడు ఆయుష్నా.
లైన్ బాగుంది. రైట్, బాగుంది.
రామ్మా, మళ్ళీ అక్కడే దూరం, మళ్ళీ అక్కడే దూరం రండి అమ్మా. అటు నుంచి అటు నుంచి అటు నుంచి రెండో దాంట్లో
మీరు ఉంచుండమ్మా. పూలు
చెప్పు. సుందరయ్య గారి గురించి పేదల కోసం ఏం పాటుపడ్డాడు.
వెనకరా.
ఏయమ్మా
తాతయ్య ఇటండి, తాతయ్య పక్కకి ముందు మన తాతయ్య
ముందుకెళ్ళి
ఇటు చూడమన్నమ్మా అందరినీ.
ఏయమ్మా
జోహార్ కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య, జోహార్ కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య
చెప్పు.
చెప్పండి.
గారు జయంతి. ఆయన నెల్లూరు జిల్లాలో కోవూరు తాలూకాలో అలగానిపాడేటువంటి గ్రామంలో 1983వ సంవత్సరం 1913వ సంవత్సరంలో ఆయన జన్మించాడు. ఆయన జన్మించడం పెద్ద విశేషం కాదు, కానీ ఆయన పుట్టిన తర్వాత ఆయన దాదాపుగా పేద ప్రజల కోసమే నిత్యం శ్రమించాడు. చిన్న వయసులోనే 17 సంవత్సరాలు ఆయన సుందరయ్య గారు అంటే మామూలుగా జనరల్గా సుందరయ్య అంటే ఏది తెలియదు. ఆయన సుందరరామిరెడ్డి ఆయన అసలు పేరు. ఒక రెడ్డి భూస్వామి కుటుంబంలో పుట్టి పుట్టి ఆయన చిన్నతనంలోనే ఆయన 6 సంవత్సరాలప్పుడు ఆయన తండ్రి చనిపోయాడు. చిన్నతనంలోనే ఆయన కమ్యూనిస్టు భావాలతో అలవర్చుకున్నాడు. దాదాపుగా వాళ్ళ ఇంట్లో పాలేర్లు పనిచేస్తూ ఉండేప్పుడు పాలేర్లకు ఒక గిన్నెలోనూ వీళ్ళకి ఒక ఇంట్లో భోజనాలు వేరుగా పెట్టేసరికి దానికి కూడా ఆయన ఇంట్లో 2 రోజులు భోజనం చేయకుండా నిరాహార చేసి అందరికీ ఒకటే రకంగా భోజనం పెట్టాలని చెప్పి ఆయన ఇంట్లో పెద్ద పోరాటం, పెద్ద గొడవ చేశాడు. అట్లాగే వాళ్ళ అక్క పెళ్లి జరిగితే పెళ్లిలో కూడా సహబంతి భోజనాలు పెట్టాలని చెప్పి భూస్వాములంతా కూడా భోజనం ఆ రోజున పరిస్థితి వేరుగా ఉండేది. భూస్వాములంతా ఒకసారి, తర్వాత మిగతా వాళ్ళందరికీ ఒకసారి భోజనాలు పెట్టేవాళ్ళు. అట్లా కాదు, అందరు కలిపి పెడితేనే లేకపోతే లేదని చెప్పి ఆయన వండిన వంటలో వీళ్ళు అన్నదమ్ములు ఇద్దరు కలిసి ఇసుగు పోసేసారు. భోజనాలు ఎవరు తినకుండా ఇసుగు పోసేసారు. ఇసుగు పోసేసి అందరూ కలిపి సహబంతి భోజనం పెట్టాలంటే వేమన సహబంతి భోజనాలని ఆయన ఆదేశించారు.
కార్మికుల సంక్షేమమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని, పరిశ్రమలో పనిచేసే కార్మికుల భద్రతకి ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత కల్పిస్తుందని ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు అన్నారు. ఈ సందర్భంగా జీవి ఆంజనేయులు మీడియాతో మాట్లాడారు.
వర్ధిల్లాలి ఏపీఎస్ఆర్టీసీ కార్మిక పరిషత్.
వారిని ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఎమ్మెల్యే గారు వారికి తెలుగుదేశం పార్టీ జెండా తోటి వారిని వారికి ఆహ్వానం చెప్పి వారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నాగ శ్రీనివాసరావు గారు మున్సిపల్
కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ పేరు పేరున మేడే శుభాకాంక్షలు. ఈ మేడే సందర్భంగా తెలుగునాడు ట్రేడ్ యూనియన్ ఆర్టీసీ సోదరులందరూ కూడా ఈరోజు చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు హృదయపూర్వక అభినందనలు. ఈరోజు ప్రపంచ వ్యాప్తంగా కార్మిక సోదరులందరికీ ఓ పండుగ. మే 1వ తారీఖున జరిగే మేడే రోజు ప్రపంచ కార్మిక దినోత్సవం. ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కార్మికుల సోదరుల యొక్క సమస్యలను పరిష్కరిస్తూ ముందుకు పోతా ఉన్నారు. అనేక సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలను అధిగమిస్తూ ముందుకు వెళ్తున్నారు. అలాగే ఈ రోజు కార్మికులకు ఇన్సూరెన్స్ సౌకర్యాలు, అలాగే కార్మికులకు హాస్పిటల్, వైద్యం సదుపాయాలు ఇవన్నీ కూడా ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తా ఉంది. అలాగే గత ప్రభుత్వం, గతంలో ఉన్నటువంటి జగన్ ప్రభుత్వం ఆర్టీసీ కార్మికుల్ని మోసం చేశారు. ప్రభుత్వంలో విలీనం చేశారని చెప్పేసి కార్మికుల్ని మోసం చేశారు. అట్లాగే ఒక ఆర్టీసీనే కాదు, అందరు అన్ని కార్మిక సంఘాలు కార్మికుల్ని మోసం చేసినటువంటి చరిత్ర గత ప్రభుత్వాన్ని. గతంలో కార్మికులకు ఉన్నటువంటి హక్కుల్ని కాలరాశారు, కార్మికులకు ఉన్నటువంటి బెనిఫిట్ తీసేశారు, కార్మికులకు ఉన్నటువంటి నిధులు దోచేశారు, పక్కదారి పెట్టించారు. ఎంత దారుణం అండి. కార్మిక సోదరులకి వాళ్ళ సంక్షేమ నిధికి ప్రభుత్వం నుండి కొంచెం అదనంగా ఇచ్చి సహాయం చేయాల్సింది పోయి ఉన్న నిధులు ఎత్తుకుపోయారు గత పాలకులు. ఇది చాలా బాధాకరమైన అంశం. అందుకోసమే ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం కార్మికులు ఆశించిన విధంగా ఇది కార్మిక సంక్షేమ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కార్మికుల సంక్షేమం కోసం అనేక పథకాలు ఈరోజు తీసుకొస్తున్నారు. మరి ఈ పథకాలన్నీ కూడా కార్మిక సోదరులకి అందుతాయి అనే సందర్భంగా నేను తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా కార్మికులకి పెద్ద ఎత్తున అండగా ఉంటుంది ఎన్డీఏ ప్రభుత్వం. అలాగే చంద్రబాబు గారి తరఫున, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి తరఫున, అలాగే మా నాయకుడు నారా లోకేష్ గారి తరఫున, మా అందరి తరఫున కార్మిక సోదరులందరికీ మేడే శుభాకాంక్షలు.
ఇంటింటి పింఛన్ల పంపిణీలో భాగంగా గురువారం బొల్లాపల్లి మండలం పేరూరుపాడు గ్రామంలో చేపట్టిన ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమానికి ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జీవి మాట్లాడారు.
పంపిణీ కార్యక్రమానికి విచ్చేస్తున్న మనందరి అభిమాన నాయకులు దయచేసి ప్రతి
ఈ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, మా మహిళా తల్లులకి అందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తున్నా. ఈరోజు ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. గతంలో చూసాం, 5వ తారీఖు వచ్చిందో తెలియదు, 10వ తారీఖు వచ్చిందో తెలియదు, ఎప్పుడు ఇస్తారో తెలియదు. ఈ రోజు మాత్రం ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారి ఆదేశాల ప్రకారం ఉదయం 5ంటికి 6ంటికి వచ్చి తలుపు కొట్టి, అయ్యా మీ పెన్షన్ ఇల్లు డబ్బులు తీసుకొని ఇంటికి వచ్చేస్తున్నారు. ఇల్లు తిరిగి ఒకే రోజు ఉదయం సాయంత్రం ఆ డబ్బులు వారం రోజులు 10 రోజులు పెంచేవాళ్ళు ఇచ్చేదాన్ని కూడా ఇన్స్టాల్మెంట్ లో ఈ రోజు కొంతమందికి, రేపు ఇంకో బజార్కి, ఆ తర్వాత ఇంకో బజార్కి ఇట్లా ఇష్టారాజ్యంగా ఇచ్చేవాళ్ళు. రోజులు తరబడి చేసేదాన్ని ప్రతి ఊళ్ళో 10 రోజులు డిస్ట్రిబ్యూషన్ చేసే పెన్షన్ ని ఒకే రోజు ఉదయం నుండి మధ్యాహ్నానికే దాదాపు 90% పూర్తి చేస్తున్నారు. మిగిలిన ఏమంటే సాయంత్రానికి ఇచ్చేస్తున్నారు. కారణం ఏంటంటే ప్రజల కోసం పనిచేసే ముఖ్యమంత్రి, ప్రజల కోసం పనిచేసే ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చింది. పేదలంటే చాలా ఇష్టం ఎన్డీఏ ప్రభుత్వానికి, చంద్రబాబు గారికి, ముఖ్యమంత్రి గారికి. అందుకోసం పేదలకు మెరుగైన సేవలు అందించాలని మరి సెక్రటేరియట్ ఉద్యోగస్తులందరికీ బాధ్యత అప్పచెప్పారు. ఉదయం వెళ్ళి ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇమ్మన్నారు, సాయంత్రానికి అందరికీ ఇమ్మని చెప్పారు. అందువల్ల ఈ కార్యక్రమం బాగా జరుగుతుంది. మంచి ప్రభుత్వం ఉండి మంచి ముఖ్యమంత్రి ఉంటే, చంద్రబాబు గారు లాంటి వాడు ఉంటే ఇలాగే జరిగింది. జగన్ 5 ఏళ్ళు ఉన్నాడు, 4,000 పెన్షన్ ఎప్పుడన్నా ఇచ్చారా? 4,000 పెన్షన్ ఎప్పుడన్నా ఇచ్చారా? ఒక నెల ఇచ్చారా? 60 నెలల్లో ఒక్క నెల కూడా ఇలా. 4,000 కాదు కదా, 3,100 రూపాయలు కూడా ఇవ్వలేకపోయారు. గతంలో 2014-19 మధ్య తెలుగుదేశం ప్రభుత్వం అదే విధంగా కొనసాగుంటే, చంద్రబాబు గారిని మధ్యలో కూడా గెలిపించుంటే ఇప్పుడు అసలు పెన్షన్ 5,000 గారు 6,000 గారు వచ్చేది అందరికి. ఆర్థిక ప్రగతి పెరిగేది. డబ్బులు సంపాదించిన వాళ్ళు ఏం చేస్తారు? ఇంక 2 ఎకరాలు పొలం కొనుక్కుంటారు, బ్రహ్మాండమైన ఇల్లు కట్టుకుంటారు, అంతేనా కాదా? అదే విధంగా చంద్రబాబు గారు ఉంటే రాష్ట్రాన్ని సంపద పెంచేవాళ్ళు, లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చేవాళ్ళు, మీకు పెన్షన్ 6,000 ఇచ్చేవాళ్ళు నెలకి. మధ్యలో కూడా చంద్రబాబు గారు ప్రభుత్వం వచ్చింటే మీకు పెన్షన్ కూడా పెరిగేది వాటికి. అంటే మీకు ప్రభుత్వాన్ని మేలు చేసే ప్రభుత్వాన్ని మనం గుర్తుపెట్టుకోవాలా. ఇప్పుడు కీడు చేసేవాళ్ళు అంటారు, గతంలో చూశారు, తప్పుడు కేసు పెట్టి జైల్లో పడేయటం, తప్పు చేయడాన్ని తలకాయ బాలు కొడితే కొట్టినోడు రోడ్డు మీద తిరుగుతుంటాడు, దెబ్బ తగిలినోడు జైలు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.